గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
ఏపీ ఎలక్షన్స్ దగ్గర పడుతున్న నేపథ్యంలో రోజుకొక సర్వే బయటకు వస్తుంది. ఇక ఈ రోజు పీపుల్స్ పల్స్ సర్వే నివేదికను అందించింది. ఇక ఎస్సీ ఎస్టీ అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఎవరు గెలవబోతున్నారు ఆంధ్రప్రదేశ్లో అనేది ఒకసారి చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో త్వరలో జరగనున్న శాసనసభ ఎన్నికల దృష్ట్యా రాష్ట్రంలోని ఎస్సీ ఎస్టీ అసెంబ్లీ నియోజకవర్గాల్లో పీపుల్స్ పల్స్ సంస్థ నిర్వహించిన సర్వేలో ఎస్సీ నియోజకవర్గాల్లో టీడీపీ కూటమి, ఎస్టీ నియోజకవర్గాల్లో ysrcp ముందంజలో ఉన్నట్టు వెల్లడైంది. ఏపీలో ఎస్సీ ఎస్టీ నియోజకవర్గాలు మొత్తం ముప్పై ఆరు ఉన్నాయి. అందులో ఇరవై తొమ్మిది ఎస్సీ నియోజకవర్గాలు, ఏడు ఎస్టీ నియోజకవర్గాలున్నాయి. ఈ నియోజకవర్గాల్లో అధి ఆధిక్యత ఉన్న పార్టీలే అధికారంలోకి వచ్చే అవకాశాలున్నట్టు గత మూడు ఎన్నికల ఫలితాలను పరిశీలిస్తే స్పష్టమవుతోంది. ఇక పీపుల్స్ పల్స్ సంస్థ ముప్పై మార్చి నుండి మూడు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎస్సీ ఎస్టీ అసెంబ్లీ నియోజకవర్గాల్లో నిర్వహించిన ట్రాకర్ పోల్ ప్రకారం టీడీపీ కూటమి పంతొమ్మిది, ysrcp పది ఎస్సీ అసెంబ్లీ నియోజకవర్గాల్లో టీడీపీ కూటమి రెండు, ysrcp ఐదు ఎస్టీ అసెంబ్లీ నియోజకవర్గాల్లో గెలుపొందే అవకాశాలున్నట్లు వెల్లడైంది. ఇక పీపుల్స్ పల్స్ సంస్థ సర్వే ప్రకారం ఎస్సీ అసెంబ్లీ నియోజకవర్గాల్లో టీడీపీ కూటమికి యాభై ఒకటి పాయింట్ ఎనిమిది ఒకటి, ysrcp కి నలభై రెండు పాయింట్ ఎనిమిది మూడు, ఇతరులకు ఐదు పాయింట్ మూడు ఆరు శాతం ఓట్లు వచ్చే అవకాశం ఉంది. ఎస్సీ అసెంబ్లీ నియోజకవర్గాల్లో టీడీపీ కూటమి ysrcp పై ఎనిమిది పాయింట్ తొమ్మిది ఎనిమిది శాతం ఓట్ల ఆధిక్యతలో ఉంది. ఇక పీపుల్స్ పల్స్ సంస్థ సర్వే ప్రకారం ఎస్టీ అసెంబ్లీ నియోజకవర్గాల్లో ysrcp కి నలభై ఎనిమిది పాయింట్ ఒకటి ఆరు, టీడీపీ కూటమికి నలభై ఆరు పాయింట్ నాలుగు తొమ్మిది, ఇతరులకు ఐదు పాయింట్ మూడు ఐదు శాతం ఓట్లు వచ్చే అవకాశం ఉంది. ఇక ysrcp టీడీపీ కూటమిపై కేవలం ఒకటి పాయింట్ ఆరు ఏడు శాతం ఓట్ల ఆధిక్యతలో ఉంది. ఇక ఎస్సీ ఎస్టీ అసెంబ్లీ నియోజకవర్గాల్లో పీపుల్స్ పల్స్ సంస్థ ట్రాకర్ పోల్ను మార్చి ముప్పై నుండి ఏప్రిల్ మూడు వరకు ముప్పై ఆరు రిజర్వ్డ్ అసెంబ్లీ సెగ్మెంట్లలో నూట ఎనభై పోలింగ్ స్టేషన్లలో మూడు వేల తొమ్మిది వందల అరవై శాంపిల్స్తో నిర్వహించింది. ఇక ముప్పై ఆరు ఎస్సీ ఎస్టీ సెగ్మెంట్లు రిజర్వ్డ్గా ఉన్న వీటిలో ఏడు స్థానాల్లో రెడ్డి సామాజిక వర్గం ఓటర్లు, ఐదు స్థానాల్లో కాపు సామాజిక వర్గం ఓటర్లు, మరో ఆరు స్థానాల్లో కమ్మ సామాజిక వర్గం ఓటర్లు, ఇతర బలహీన వర్గాల ఓటర్లు ఎనిమిది స్థానాల్లో నిర్ణయాత్మకంగా ఉన్నారు. tdp - janasena, బీజేపీ పార్టీలు కూటమిగా ఏర్పడడంతో ఎస్సీ స్థానాల్లో ఆధిక్యతను కనబరుస్తున్నారు. రాష్ట్రంలోని ముప్పై ఆరు రిజర్వ్డ్ స్థానాలు మొత్తం నూట ముప్పై ఏడు మండలాలు, ఆరు మున్సిపాలిటీలు లేదా నగర పంచాయతీల్లో విస్తరించున్నాయి. ఇక ఇందులో పద్నాలుగు మండలాలు ysrcp కి పూర్తి పట్టున్నవి కాగా పదహారు మండలాల్లో కూటమి ముఖ్య భాగస్వాములైన tdp - janasena పార్టీలకు పట్టుంది. మిగతా చోట్ల పోటాపోటీగా ఉంది. మొత్తంగా ఓటు షేర్ కూటమికి అనుకూలంగా ఉన్నట్లు సర్వే గణాంకాలు చెబుతున్నాయి. సబ్ ప్లాన్ నిధులు మళ్లింపు, ఉద్యోగాలు లేవకపో లేకపోవడం, అలానే రుణాలు సరిగ్గా లభించకపోవడం వంటి కారణాలతో ఎస్సీ నియోజకవర్గాల్లో ysrcp కి ప్రతికూలంగా ఉంది. ఇక పీపుల్స్ పల్స్ సంస్థ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు కూడా ఎస్సీ ఎస్టీ అసెంబ్లీ నియోజకవర్గాల్లో సర్వే నిర్వహించింది. ఇక ఇదే విషయానికి సంబంధించి ఈరోజు మనతో మాట్లాడడానికి మా పొలిటికల్ ఎడిటర్ కత్త కార్తిక్ గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్కారం.
సార్, మొత్తం మీద చూసుకుంటే కనుక పీపుల్స్ పల్స్ సంస్థ నిర్వహించిన సర్వేలో మొత్తం మీద టీడీపీ కూటమికే ఎస్సీ ఎస్టీ నియోజకవర్గాల్లో ఎక్కువ సీట్లు వచ్చే అవకాశాలు ఉన్నట్టు చెబుతుంది. అసలు దీన్ని ఏ విధంగా చూడాలంటారు? ఇది ఎంతవరకు వాస్తవం అనుకోవచ్చు?
అవును, పీపుల్స్ పల్స్ సర్వే చెప్తున్న దాన్ని బట్టి వైసీపీ ఆశలపై నీరు చల్లినట్టే అనుకోవాలి. ఎందుకంటే వైసీపీ ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్న సీట్లో ఎస్టీ ఎస్టీ కాన్స్టిట్యున్సీలు ఎక్కువ ఉన్నాయి. పోయినసారి రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి ఎన్నికల్లో ఒక కొండేపిలోనే ఒక ఎస్సీ కాన్స్టిట్యున్సీలోనే టీడీపీ గెలవగలిగింది. అది కాక రాజోలు నియోజకవర్గంలో అదొక అది కూడా ఎస్సీ నియోజకవర్గం, అక్కడ వై జనసేన గెలవగలిగింది. ఈ రెండు కాన్స్టిట్యున్సీలు మినహా మొత్తం ఇరవై తొమ్మిది ఎస్సీ కాన్స్టిట్యున్సీలో ఇరవై ఏడు ఎస్సీ కాన్స్టిట్యున్సీలని వైసీపీ గెలుచుకుంది. తర్వాత జనసేన గెలిచినటువంటి రాజోలు ఎమ్మెల్యే కూడా రాపాక వరప్రసాద్ జనసేనలో చేరటం, వైసీపీలో చేరటం జరిగింది. సో మొత్తం ఇరవై ఎనిమిది ఎస్సీ కాన్స్టిట్యున్సీలు ఇప్పుడు వైసీపీ చేతిలో ఉన్నాయి. అదిగాక ఎస్టీకి ఉన్నటువంటి ఏడు వర్గాలు మొత్తానికి మొత్తం కూడా వైసీపీ నాయకులే పోయినసారి గెలవడం జరిగింది. కానీ ఈసారి సీన్ రివర్స్ కాబోతుంది అనేది people's survey people's pulse survey చెప్తున్నటువంటి మాట. ఈ మాట చెప్తున్న దాని ప్రకారం వాస్తవానికి ఏంటంటే వైసీపీ ఆశలు పెట్టుకుంది, రోజు చెప్తుంది, జగన్ మాటల్లో కూడా వస్తుంది, నా ఎస్సీ నా ఎస్టీ నా మైనార్టీ అంటూ మాట్లాడుతూ ఉంటారు జనరల్గా. ఎక్కువ సంక్షేమ పథకాలు అందుకుంది ఎస్సీ ఎస్టీలే అనేటువంటిది వైసీపీ నమ్మకం. ఎస్సీ ఎస్టీ మైనార్టీలు బలంగా ఉన్న చోట ఖచ్చితంగా వైసీపీ గెలుస్తుందని చెప్పేసి జగన్ బలంగా నమ్ముతున్నారు. కానీ ఫలితాలు అందుకు భిన్నంగా ఉన్నాయి. అంటే ఒకటి గుర్తుపెట్టుకోవాలి, సంక్షేమ పథకాలు మాత్రమే గెలిపిస్తే చేతిలో డబ్బులు పెట్టి ఏ పని చేసినా ప్రజలు భ్రమదం పడతారు, ఏం చేసినా పట్టించుకోరు, ప్రజలు ఓటేస్తారు అనుకోవడం పెద్ద భ్రమ. ఎందుకంటే మీకు ఉదాహరణ చెప్తా వినండి. ఈవెన్ రాజశేఖర రెడ్డి సంక్షేమ పథకాలకు పితామహుడు అని చెప్తూ ఉంటారు కదా సహజంగా. రాజశేఖర్ రెడ్డి కూడా ఆ రోజు ప్రజారాజ్యం పార్టీ లేకపోతే రెండు వేల తొమ్మిదిలో సెకండ్ టైం గెలిచేవాడు కాదు. ఇంకోటి, నిజంగా సంక్షేమ పథకాలే గెలిచే పరి గెలిపించే పరిస్థితి ఉంటే ఇప్పుడు తెలంగాణలో కేసీఆర్ ఓడిపోయేవాడు కాదు. రెండోది, ఎన్నికల ముందు పసుపు కుంకుమ అని డబ్బులు పంచినటువంటి చంద్రనాయుడు పోయినసారి ఎన్నికలు ఓడిపోయేవాడు కాదు. సంక్షేమ పథకాలే గెలిపిస్తే ఏం చేసినా జనం చూడరు, మిగతా విషయాలు పట్టించుకోరు అని చెప్పేసి ఎవరైనా భ్రమల్లో ఉంటే ఆ భ్రమలు తెంచుకుంటే మంచిది. లేదు అంటే పీపుల్స్ పల్స్ సర్వే చూస్తే మంచిది. ఎందుకంటే జగన్ భారీగా ఆశలు పెట్టుకున్న పోయినసారి భారీగా గెలిచినటువంటి కాన్స్టిట్యున్సీలో జగన్ ఓటమి జరగబోతుంది. ఇంకోటి పెద్ద హ్యూజ్ మెజార్టీతో టీడీపీ గెలవబోతుంది. మీరు ఒకసారి సర్వేని ఇందాక చదివారు కదా, ఎనిమిది శాతం పైగా ఎస్సీ కాన్ ఎస్సీ కాన్స్టిట్యున్సీలో టీడీపీకి బలం రాబోతుంది. ఈవెన్ ఎస్టీ నియోజకవర్గాల్లో వైసీపీకి బలం ఉన్నా కానీ అది వన్ పాయింట్ ఫైవ్ జీరో అంటే రెండు శాతం కంటే తక్కువ, రెండు శాతం కంటే తక్కువ ఓట్ బ్యాంక్ మాత్రం వైసీపీ మెజార్టీ ఉంది. అది రేపు ఇటు అటు కావచ్చు, అటు ఇటు కావచ్చు, పెద్ద విషయం కాదు. కాకపోతే ఎస్సీలో అయితే అసలు వైసీపీ అటు కావడానికి కూడా వీలేదు, చాలా పెద్ద హ్యూజ్ మెజార్టీలో టీడీపీ ఉంది, చాలా లాంగ్ ఎనిమిది శాతం పైగా ఓట్ల మెజార్టీతో టీడీపీ ఉంది ఆ కాన్స్టిట్యున్సీలో. కాబట్టి అంటే ఎస్సీ ఎస్టీ కాన్స్టిట్యున్సీలు ఇలా ఉన్నాయి అంటే ఇక జనరల్ కాన్స్టిట్యున్సీలు చెప్పుకోవాల్సిన లేదు. ఎందుకంటే జనరల్ కాన్స్టిట్యున్సీలు చాలా బలంగా కూటమి ఉంది, వైసీపీ మీద తీవ్ర వ్యతిరేకత ఉంది మధ్యతరగతి ప్రజల్లో, తర్వాత యువకుల్లో, ప్రత్యేకించి గవర్నమెంట్ ఉద్యోగుల్లో, ప్రైవేట్ ఎంప్లాయీస్లో కూడా తీవ్రమైన వ్యతిరేకత వైసీపీ ఫేస్ చేస్తూ ఉంది.
సార్ కార్తిక్ గారు కార్తిక్ గారు ఒక్క ప్రశ్న, అంటే ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏవైతే పథకాలు ప్రవేశపెట్టారో సంక్షేమ పథకాలు, వీటన్నిటినీ కూడా ఎక్కువగా ఎస్సీ ఎస్టీలకే ఎక్కువ అందుకున్న వాళ్ళ వాళ్ళే ఉన్నారు.
కాకపోతే వై
అంటే ఈ నేపథ్యంలో వై జగన్మోహన్ రెడ్డి పథకాలు అందుకున్న ఎస్సీ ఎస్టీలు అలానే ఆయన మాట్లాడడం మొదలు పెట్టినప్పుడు కూడా నా ఎస్సీలు నా ఎస్టీలు అంటూనే మొదలు పెడతారు. మరి అలాంటి వాళ్ళే ఈ రోజు ఆయనకి వ్యతిరేకంగా ఉన్నారు అంటే ఏ ఏ అంశాలు అసలు వాళ్ళని ప్రభావితం చేస్తున్నాయి అనుకోవచ్చు?
అంటే సంక్షేమ పథకాలు ఇస్తున్నాడని జగన్ చెప్తున్నప్పుడు కూడా ఎస్సీ కార్పొరేషన్ ఏమైంది, ఎస్టీ కార్పొరేషన్ ఏమైంది, ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఎంతమందికి రుణాలు మంజూరు చేశారు? ఆ కార్పొరేషన్ పండుకోబెట్టేసి, ఆ కార్పొరేషన్ లేకుండా చేసేసి, ఆ కార్పొరేషన్ నుంచి రుణాలు లేకుండా చేసేసి ఎస్సీలను దగా చేశాడు, మోసం చేశాడు అని చెప్పేసి ఎస్సీలు నమ్ముతూ ఉన్నారు. రెండోది, యువతకు ఉద్యోగాలు అయ్యి ఒక్క కంపెనీ అయినా తీసుకురాగలిగాడా? రాజధాని కట్టగలిగాడా? ఆ ఆదాయాన్ని తీ సమృద్ధి చేయగలిగాడా? రెండోది అంటే సంక్షేమ పథకాల ద్వారా అప్పులు చేసి డబ్బులు పంచడం తప్ప జగన్ ఐదు సంవత్సరాల కాలంలో చేసింది ఏంటి? ఇది యువత ప్రధానంగా అడుగుతున్న ప్రశ్న. మీరు నేను రోజు చెప్తున్నా, చాలా వీడియోలో చెప్తున్నా, కులాలకు అతీతంగా ఏపీ ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. సహజంగా అమ్మ వాస్తవంగా ప్రియా, ఈ విషయం ఏంటంటే S C S T minority vote bank అనేది జగన్ తెచ్చుకున్న ఓటు బ్యాంక్ కాదు, ఇదంతా కాంగ్రెస్ ఓటు బ్యాంకు. కాంగ్రెస్కి ఎప్పుడూ బలంగా ఉండే ఓటు బ్యాంకు. కాంగ్రెస్ ఓటు బ్యాంకే వైసీపీ ఓటు బ్యాంక్ టర్న్ అయిన తర్వాత, అంటే కాంగ్రెస్ పార్టీ ఏపీలో కిల్ అయిపోయింది. రాజశేఖర్ రెడ్డి సింపతితోటి జగన్మోహన్ రెడ్డి ఆ ఓటు బ్యాంక్ తన వైపు తెచ్చుకున్నాడు. కాబట్టి ఎస్సీ ఎస్టీ మైనార్టీలు అంటే జగన్ ఇష్టపడ్డారు. కానీ ఎవరినైతే జగన్ ఎవరైతే జగన్ ఇష్టపడి జగన్ సీఎం చేయ చేశారో వాళ్ళంతా ఇవాళ జగన్కి యాంటీ కావడానికి కారణం ఏంటంటే వాళ్ళని దగా చేయటం, మోసం చేయటం, కుట్ర చేయటం. ఇప్పుడు రాజధాని ప్రాంతంలో ఎక్కువ దళితులు ఉంటారు, కానీ ఆ దళితులు ఇవాళ అమరావతి ప్రాంతం అంటే రాజధాని ప్రాంతం అంటే చంద్రబాబు కట్టదలుచుకున్న అమరావతి ప్రాంతంలో దళితులు ఎక్కువ ఉంటారు. కానీ అక్కడ దళితులు మోసం చేసి రాజధాని లేకుండా చేశాడు జగన్మోహన్ రెడ్డి. అది చాలా బలంగా ఫీల్ అవుతున్నారు. ఎస్సీ కార్పొరేషన్ లేకుండా చేశాడు జగన్మోహన్ రెడ్డి. అంటే వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత దళితుల మీద దాడులు పెరిగాయి, హత్యాకాండ పెరిగింది, దుర్భాష పెరిగింది అనేది దళితులు బలంగా నమ్ముతున్నటువంటి విషయం. కాబట్టి ఇవన్నీ ఫ్యాక్టర్స్ పడబోతున్నాయి. అందుకనే ఎస్టీ ఎస్టీ కాన్స్టిట్యున్సీలో కూడా అంటే ఒకప్పుడు వైసీపీని వన్ సైడ్గా గెలిపించినటువంటి నియోజకవర్గాలు నేను చెప్పాను కదా ఇందాక, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఒక కాన్స్టిట్యున్సీలో మాత్రమే టీడీపీ గెలవగలిగింది, కొండేపి స్వామి. తర్వాత రాజోల్లో రాపాక వరప్రసాద్ జనసేన ఒక చోట గెలవగలిగింది. ఈ రెండు స్థానాలు తప్ప మొత్తం ముప్పై ఆరు ఎస్సీ ఎస్టీ కాన్స్టిట్యున్సీలో ముప్పై నాలుగు కాన్స్టిట్యున్సీలు వైసీపీ గెలిచింది. కానీ ఈరోజు అంటే మీరు ఇందాక చెప్తున్న లెక్క ప్రకారం పంతొమ్మిది ఎస్సీ కాన్స్టిట్యున్సీలోను తర్వాత రెండు కా ఎస్సీ ఎస్టీ కాన్స్టిట్యున్సీ అంటే దాదాపు ఇరవై ఒక్క స్థానాలని ఈసారి టీడీపీ గెలవబోతుంది. కేవలం పది ప్లస్ ఫైవ్ అంటే టెన్ ప్లస్ ఫైవ్ మొత్తం ఫిఫ్టీన్ నియోజకవర్గ అంటే పదిహేను నియోజకవర్గాల్లో మాత్రమే వైసీపీ గెలవబోతుంది అనేటువంటిది పీపుల్స్ పార్టీ సర్వే చెప్తున్నటువంటి మాట. అంటే దాదాపుగా వై వైసీపీ ఓటమి ఖరారైపోయిందా?
అయితే
మీకు ఉదాహరణ కూడా చెప్తాను. ఇవన్నీ వదిలేయండి, ఈ సర్వేలన్నీ వదిలేయండి, ఈ సర్వేలన్నీ వదిలేసి ఒక్కసారి వెనక్కి వెళ్ళండి, రియల్ ఎలక్షన్స్కి వెళ్ళండి. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు లాస్ట్ టైం జరిగినటువంటి ఎలక్షన్స్, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో అంటే యువత ప్రధానంగా ఓటేస్తుంది, అంటే డిగ్రీ చదివినటువంటి వాళ్ళు ఓటేస్తారు. దాంట్లో ఎస్సీలు ఉంటారు, ఎస్టీలు ఉంటారు, మైనార్టీలు ఉంటారు, అందరూ ఉంటారు, అన్ని రకాల సామాజిక వర్గాలు ఉంటాయి. దాంట్లో మొత్తానికి మొత్తం పులివెందులతో సహా, పులివెందుల అంటే జగన్ సొంత నియోజకవర్గం, కడప సొంత జిల్లాలు సహా మొత్తం టీడీపీ అభ్యర్థికి ఓటేసి గెలిపించేశారు. మొత్తం అక్కడ గ్రాడ్యుయేట్ టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి అంటే టీడీపీ తరఫున టీడీపీ మద్దతుతో పోటీ చేసిన అభ్యర్థులు గెలిచారు, వైసీపీ అభ్యర్థులు ఓడిపోయారు. అది చాలదా ఉదాహరణ? ఏపీలో పొలిటికల్ మూడ్ ఎలా ఉంది అని చెప్పడానికి అది ఉదాహరణ చాలదా? అంటే ఏది ఆధారం లేకుండా మనం విశ్లేషణ చేయకూడదు కాబట్టి ఈ ఉదాహరణ మీకు చెప్తున్నాను. అంటే ఏపీలో ఉన్న పరిస్థితి ఈసారి అంటే వాస్తవానికి ఎందుకు జగన్మోహన్ రెడ్డి మీద ఈ వ్యతిరేకత వచ్చిందంటే ఇందాక నేను చెప్పినాను సార్, రాజధాని లేకుండా చేశాడు, ఉద్యోగాలు లేకుండా చేశాడు, తర్వాత అవకాశాలు లేకుండా చేశాడు, దళితులను మోసం చేశాడు. ఇప్పుడు తొంభై తొమ్మిది శాతం హామీలు అమలు చేశారని చెప్తున్నారు. కానీ అక్కడ ఎక్కువ గవర్నమెంట్ ఉద్యోగులు ఏదో ఎస్టీ ఎస్టీలు ఉంటారు కదా, రిజర్వేషన్ బేస్ మీద వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, ఇప్పుడు వాళ్ళకి శాలరీలు పెంచే విషయంలో మోసం చేశాడు అనేది, తర్వాత వాళ్ళ పెన్షన్ పాత పెన్షన్ విధానాన్ని తీసుకొస్తానని మోసం చేశాడు అనేది బలంగా ఫీల్ అవుతున్నారు. గవర్నమెంట్ ఎంప్లాయీస్ పూర్తిగా వన్ సైడ్గా నెగిటివ్ ఫీల్ అయ్యారు. ఒకప్పుడు ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గెలుపు కోసం పనిచేశారో వాళ్ళంతా ఇలా వైసీపీని వ్యతిరేకిస్తున్నారు. అది వైసీపీ చాలా పెద్ద దెబ్బ కాబోతుంది.
కార్తిక్ గారు, అయితే ఒక విషయం ఏంటి అంటే ఏదైతే పీపుల్స్ పల్స్ సర్వే చెప్పిందో ఎస్సీ ఎస్టీ నియోజకవర్గాల్లో టీడీపీ కూటమి గెలిచే అవకాశాలు ఉన్నాయి. అంటే ఇక్కడ జన సారీ ysrcp పార్టీకి ఎక్కువ బలమున్న నేపథ్యంలో కూడాను వీటిల్లో టీడీపీ కూటమి గెలుస్తుంది అంటున్నారు. మరి వీటి ప్రభావం ఇతర క్యాస్ట్ వాళ్ళ మీద కూడా పడే అవకాశాలు ఉన్నాయంటారా?
అంటే మీరు అన్న ఉద్దేశం ఏంటంటే ఎస్సీ కాన్సి ఎస్టీ ఎస్టీ కాన్స్టిట్యున్సీలోని పరిస్థితి ఎలా ఉంటే జనరల్ కాన్స్టిట్యున్సీలో ఎలా ఉంటుంది అనేది మీరు అడగదలుచుకున్న క్వశ్చన్.
అవును అవును.
ఖచ్చితంగా నేను ఇందాక చెప్పింది అదే. ఖచ్చితంగా జగన్ నమ్మకం పెట్టుకున్న చోట జగన్ గెలవలేనప్పుడు మిగతా చోట ఎక్కడ గెలవగలడు, ఎలా గెలవగలడు? అవకాశమే కనపడటం లేదు కదా. రెండోది నేను కొన్ని కొన్ని విషయాలు క్లియర్గా చెప్తాను. ఒక దళిత యువకుణ్ణి హత్య చేసినటువంటి అనంతబాబుని సస్పెండ్ చేయలేదు వైసీపీ పార్టీ.
అది పక్కన పెట్టేస్తే ఎమ్మెల్సీ అనంతబాబు అతను అతను పదవి నుంచి తీసేయలేదు, అతని పార్టీ నుంచి సస్పెండ్ చేయలేదు. అది పక్కన పెట్టేస్తే ఒక దళిత యువకుడు కోడికత్తి ఆ సీన్ అంటారు అతన్ని, అతను కనీసం బెయిల్ రాకుండా ఆ శ్రీనివాస్కి బెయిల్ రాకుండా జగన్మోహన్ రెడ్డి అడ్డుపడ్డాడు. రెండు, ఇలాంటి సంఘటనలు అనేకం ఏపీ ప్రజల మధ్యలో ఉన్నాయి. ఇవన్నీ కూడా ఫ్యాక్టర్స్గా పనిచేయబోతూ ఉన్నాయి. మమ్మల్ని మోసం చేశారు జగన్ మా ఓట్లతో అధికారానికి ఎక్కి. సహజంగా పీపుల్స్ పల్స్ సర్వేలో మీరు చదివింది నిజం, ఎవరికైతే ఆ ఎస్సీ ఎస్టీ ప్రజలు ఎక్కువ ఓట్లు వేస్తారో వాళ్ళకి అధికారం వచ్చే అవకాశం ఉంటుంది. కానీ పరిస్థితి క్లియర్గా అర్థమవుతుంది. ఇంకోటి కూడా మీకు చెప్పదలుచుకున్నా, దళితులు ప్రధానంగా ఉండేటువంటి జిల్లాల్లో ఎగ్జాంపుల్ వెస్ట్ గోదావరి జిల్లా ఉంది. వెస్ట్ గోదావరి జిల్లాలో కొద్దిగా డౌట్ఫుల్గా ఏదైనా చెప్పదలుచుకుంటే దెందులూరు డౌట్ఫుల్గా ఉంది. మిగతాదంతా కూటమి క్లీన్ స్వీప్ చేయబోతుంది. మొత్తం జిల్లా జిల్లా మొత్తం కూటమి గెలవబోతుంది. తర్వాత ఈస్ట్ గోదావరి జిల్లా, ఈస్ట్ గోదావరి జిల్లాలో మొత్తానికి మొత్తం సీట్లు కూటమి గెలవబోతా ఉంది. అంటే వస్తున్న సర్వేని బట్టి మనకు అర్థమవుతున్న విషయాన్ని బట్టి పబ్లిక్ మూడ్ని బట్టి చెప్తున్నాం. తర్వాత వైజాగ్ ఏది రాజధాని కడతానన్న ప్రాంతం కొద్దిగా ఎస్టీ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి అరకు లాంటి ప్రాంతాల్లో తప్ప మొత్తానికి మిగతా జనరల్ కాన్స్టిట్యున్సీలన్నీ కూడా కూటమి గెలవబోతా ఉంది, వైసీపీ ఓడిపోబోతుంది. శ్రీకాకుళం జిల్లాలో, ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో ఒకటి రెండు కాన్స్టిట్యున్సీలు అంటే ధర్మాన ప్రసాదరావు కూడా అంటే టీడీపీలో వర్గ విభేదాలు ఉన్నాయని చెప్తున్నారు. టీడీపీలో వర్గ విభేదాలు పక్కన పెట్టి పార్టీ కూటమిగా పనిచేస్తే శ్రీకాకుళం జిల్లా క్లీన్ స్వీప్ కాబోతోంది. ఈవెన్ రాయలసీమలో రాయలసీమలో ఒక చిత్తూరు కడప తప్ప, చిత్తూరు కడప ఇప్పటికీ వైసీపీ కొంత బలంగా ఉంది, ఒప్పుకొని తీరాలి. ఒక చిత్తూరు కడప తప్ప మిగతా కర్నూలు కానీ అనంతపురం కానీ ఇక బా ఈవెన్ దో రాయలసీమ జిల్లాలకు అనుసంధానంగా ఉన్నటువంటి నెల్లూరు జిల్లా కానీ ఇప్పుడు టీడీపీ మెజార్టీ స్థానం సంపాదించుకోబోతోంది. ప్రకాశం జిల్లాలో వన్ సైడ్గా రిజల్ట్ రాబోతూ ఉంది. కృష్ణా జిల్లాలో, గుంటూరు జిల్లాలో ఎయిటీ పర్సెంట్ సీట్లని కూటమి గెలవబోతూ ఉంది. అంటే అంటే ఈ మొత్తం సర్వేలు చెప్తున్న విషయం మనం క్రోడీకరిస్తే పబ్లిక్ మూడ్ చూస్తే ఈ రకంగా పరిస్థితులు ఉన్నాయి. ఇది జగన్మోహన్ రెడ్డి గారు అర్థం చేసుకోవాల్సిన విషయం ఉంది. రెండోది, ఈవెన్ కడప సొంత జిల్లాలో కూడా సొంత చెల్లి వైఎస్ షర్మిల తిరుగుబాటు చేసిన తర్వాత, వైఎస్ వివేకానంద రెడ్డి కూతురు సునీత గారు తిరుగుబాటు చేసిన తర్వాత పరిస్థితుల్లో మార్పు రాబోతా ఉందని చూస్తూ ఉన్నాం. మరి ఏ రకమైన మార్పులు వస్తాయి అనేది చూడాల్సి ఉంది.
Right, thank you so much Karthik గారు.
Thank you.
మొత్తం మీద చూసుకుంటే కనుక రోజుకొక సర్వే అనేది బయటకు వస్తుంది. ఇక పీపుల్స్ పల్స్ సర్వే అయితే ఈ విధంగా ఉంది. ఇక రాబోయే రోజుల్లో ఎలాంటి సర్వేలు వస్తాయి, అసలు వారు ఏం చెప్తారు, ఎవరి సర్వే నిజమవుతుంది అనేది అయితే వేచి చూడాల్సింది.